శ్రీ గురుభ్యో నమః. శ్రీ హయగ్రీవాయ నమః. ఇక్కడ మీకు గతంలో చెప్పాను, పుంలింగానికి స్త్రీలింగానికి కూడా మనకు కొంచెం తేడా ఉంది అనేటువంటి విషయాన్ని మరి మీకు మనవి చేయటం జరిగిందండి. అలాగే ఇప్పుడు ఒకళ్ళు ఎవరో పురుషుడు ఉన్నాడు అనుకోండి, కృష్ణ అనేవాడు ఉన్నాడు, అతడు కృష్ణుడు అని చెప్పాలనుకోండి, మనం ఇంగ్లీష్లో ఏమంటాం? హీజ్ కృష్ణ అని చెప్పి చెబుతాం. సంస్కృతంలో చెప్పాలంటే సహా కృష్ణ. చూడండి, నోట్ చేసుకుని జాగ్రత్తగా. సహా, సహా అంటే అతడు, సహా వినండి. సరే, ఇద్దరు వచ్చారు వాళ్ళు, వాడి పేరు రాముడు, వీడి పేరు కృష్ణుడు, రామకృష్ణుడు వచ్చారు. అప్పుడు ఏం చెప్పాలి? తెలుగులో అయితే దే అంటాం అంతే, he they అంతే, they are Ramakrishna అంటాం, రామ అండ్ కృష్ణ అంటాం అంతే. ఇంకా ఎక్కువన్నా అలాగే అంటాం. samskrutam అలా కాదండి, రెండు ఉన్నట్లయితే దానికి వేరే వచనం ఉంది. ఏమిటంటే సహా అంటే అతడు, తౌ అంటే ఇద్దరు, తే తే అంటే దే అన్నమాట, వారు, తే అంటే they, they are, they అంటే బహువచనం, మధ్యలో ద్వివచనం ఉంది. అందుకని రామకృష్ణుడు ఇద్దరు వచ్చారనుకోండి, అప్పుడు ఏమనాలంటే సహా అనకూడదు, తే అనకూడదు, మధ్యలో ఇంకోటి ఉంది ద్వివచనం, అది తౌ. తౌ అంటే ఇద్దరు అని, తౌ రామకృష్ణౌ, ఆ ఇద్దరు రామకృష్ణులు, ఇదనమాట అండి. బాలకులు పది మంది బాలురు వచ్చారు, వాళ్ళని చెప్పేటప్పుడు ఏం చెప్పాలి? తే, తే అంటే వారు, బాలకాహ బాలకులు, they are boys, they are boys, వాళ్ళు బాలురు అని చెప్పారు. సరే అండి, మరి స్త్రీలింగంలో ఎలా చెప్పాలి? స్త్రీ వచ్చేటికి ఇక్కడ పుంలింగంలో సహా అన్నాం కదా, స్త్రీలింగంలో సహా అనకూడదు. స్త్రీలింగంలో ఏమనాలంటే వచ్చేటప్పటికి సా అనాలి. అప్పుడు మనం ఏంటాం? షీజ్ సీత అంటాం. She, she అంటే ఆమె. అప్పుడు మనం సంస్కృతంలో ఏమనాలంటే దానికి సా, సా, సాకు దీర్ఘం, సా సీత, ఆమె సీత. ఏదో సీత రుక్మిణి అనే పేరు గల వాళ్ళు ఇద్దరు. ద్వివచనం మళ్ళీ వేరుగా ఉంది. ఎలాగా? సా తే తాహ, మూడు అనమాట. తే అంటే ఇద్దరు, ఇద్దరు స్త్రీలింగం. తే సీత రుక్మిణౌ.
తర్వాత ఎక్కువ మంది వచ్చారు, ఆడపిల్లలు బాలికలు వచ్చారు ఎక్కువ మంది. అప్పుడు ఏం చెప్పాలి? తాహ బాలికాహ, they are girls, అంతే. ఇలాగా అయితే అక్కడ సంస్కృతంలో పుంలింగం బారులకు బాలికలకు కూడా దే అనే వాడాం మనం. కానీ ఇక్కడ అలా కాదండి. ఈ ఈ బాలికలు మగవాళ్ళైతేనేమో సహతౌ తే, సాతే తాహ, ఇక్కడ తాహ అనాలి, అక్కడ తే అనాలి. ఈ భేదం సంస్కృతంలో మనకు కనిపిస్తుందండి. అంతేకాకుండా ఇంగ్లీష్లో మనం ఇంకోటి వాడతాం, this that. ఇక్కడ దగ్గరలో ఉంటే దిస్ అంటాం, దూరంగా ఉంటే దట్ అంటాం. దీనికి సంస్కృతంలో ఎలా వాడాలి? ఎలా వాడాలన్నట్లయితే ఇక్కడ బంతి ఉంది పిల్లవాడికి, this is ball, ఇది బంతి. బంతిని సంస్కృతంలో కందుకము అంటారు. కందుకం అంటే బంతి అండి. అప్పుడు మనం ఎలా చెప్పాలి? ఏతత్ కందుకం. దిస్ అంటే ఏతత్, ఏతత్ అంటే ఇది అని. మరి అక్కడ ఆకాశంలో విమానం పెడుతున్నది, విమానం పెడితే ఏమంటాం? That is aeroplane. అక్కడ దూరంగా ఉంది కదా, అక్కడ this is aeroplane దగ్గర లేదు, అది that is aeroplane. ఆ దట్కి మనం సంస్కృతంలో ఏం వాడాలంటే తత్ అని వాడాలి. చూడండి ఇక్కడ తేడా, this that. This అంటేనేమో ఏతత్, దట్ అంటే తత్. ఏతత్ కందుకం, ఇది బంతి. తత్ విమానం, తత్ అంటే విమానం, విమానం సంస్కృతం పదమే అది. అందుకని తత్ అది విమానం, అది విమానము అని ఈ విధంగా మనం ఈ సంస్కృతంలో జాగ్రత్తగా చిన్న చిన్న పదాలు చిన్న చిన్న పదాల దగ్గర నుంచి మనం నేర్చుకొని గనక ఒక ప్రయత్నం చేసినట్లయితే కొంత మనం దాంట్లో పరిజ్ఞానాన్ని పొందటానికి. అట్లాగేనండి ఎక్కడా అని మాట్లాడాలనుకోండి, కుత్ర, అక్కడ, తత్ర. ఏమండి ఎక్కడ అంటే కుత్ర, కుత్ర గచ్చతి ఎక్కడికి వెడుతున్నావు. అలాగా ఈ పదాలని కొంచెం జాగ్రత్తగా మీరు గమనించి నోట్ చేసుకున్నట్లయితే తర్వాత సంభాషణలో, తర్వాత వ్రాతలో, ఎక్సర్సైజ్లో ఇవన్నీ కూడా మీకు ఉపయోగపడతాయి. స్వస్తి.